Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి అసలు మిమ్మల్ని మీ పార్ట్నర్ని యూనివర్స్ అసలు ఎందుకు కలిపింది, ఎందుకు కలిపింది, ఎందుకు విడదీసింది, అసలు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి యూనివర్స్ కలపడానికి రీజన్ ఏంటి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం మనము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా నేమ్ కరెక్షన్స్ కానివ్వండి, నేమ్ న్యూమరాలజీ పరంగా కానివ్వండి, ఆస్ట్రో న్యూమరాలజీ పరంగా కానివ్వండి, మీ జాతకం కానీ మీ name and me date of బర్త్ని బట్టి మీ జాతకం అనేది చెప్పించుకోవాలనుకుంటే, మీ నేమ్ కరెక్షన్స్ ఏమైనా చెప్పించుకోవాలనుకుంటే, మీ నేము మీ డేట్ ఆఫ్ బర్త్కి సరిపడా నేమ్ అనేది ఉందా లేదా అనేది తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న ప్రొఫార్మాలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అనేది అవ్వండి. 15 years experience ఉన్న పర్సన్, చాలా మంది కరెక్షన్స్ అనేది చేయడం అనేది, చాలా మంది లైఫ్ అనేది మార్చడం అయితే జరిగింది. సో ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రము కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయండి, జెన్యూన్ పర్సన్. సో వీడియోలోకి వెళ్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకొని మీ నేము అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్స్ అనేవి కనెక్ట్ చేసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది ఈ రీడింగ్లో 60 to 70% రీడింగ్ అనేది వస్తుంది. సో అసలు మీ పార్ట్నర్కి మిమ్మల్ని మీ లైఫ్లోకి రావడానికి యూనివర్స్ రీజన్ ఏంటి, యూనివర్స్ అసలు ఎందుకు మీ పార్ట్నర్ని మీ లైఫ్లోకి తీసుకువచ్చింది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. So Ace of Wands, the Hermit, Knight of Cups, Nine of Swords, Knight of Swords, Two of Swords, Five of Pentacles, Nine of Wands, King of Swords, the World, the Sun, Ace of Cups, Six of Swords, the Judgment, Two of Pentacles, the Magician, Ace of Swords, Emperor. మన ఎంపరర్ వచ్చారు. ఓ ఎంపరర్ వచ్చారంటే కంపల్సరీ వీళ్ళు వస్తారు. సో మీ పార్ట్నర్ అసలు మీ లైఫ్లోకి రావడానికి రీజన్ ఏంటి అంటే, మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి కార్మిక్ relationship అండ్ కార్మిక్ అంటే మీ ఇద్దరి మధ్య జరిగేది ఈ relationship లోకి రావడం అనేది ఇది డెస్టినీలో ఉంది. మీ ఇద్దరి మధ్య ఈ డెస్టినీలో ఉంది కాబట్టి, అంటే మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్ అనేది కూడా కార్మిక్ relationship అంటే పాస్ట్ లైఫ్ నుండి వచ్చింది అనమాట. సో దానివల్లే మీ పార్ట్నర్ వచ్చారు. వచ్చిన వాళ్ళు మంచిగా ఉన్నారా వెళ్ళిపోయారా అంటే వాళ్ళ మాటలతో, ఎందుకంటే మీ పర్సన్ ఎంపరర్ అంటే డెఫినెట్ గా aggressiveness and egoist person and selfish person, తన స్వార్థానికి ఎదుటి వాళ్ళని వాడుకునే పర్సన్, తను బాగుండాలి, తను మాత్రమే బాగుండాలి అనుకునే పర్సన్ అన్నమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే పైకి చెప్పేది ఒకటి ఉంటది, చేసేది మనసులో ఉండేది ఒకటి ఉంటది. అది అంటే పైకి చాలా మాటలు చాలా మందికి చాలా మాటలు చెప్తూ ఉంటారు. అంటే చాలా మంది ఏంటంటే నేను అది చేసేస్తాను మీకోసం, ఇది చేసేస్తాను మీకోసం అని చెప్పే పర్సనే, కానీ యాక్షన్స్కి వచ్చేసరికి ఏమీ ఉండదన్నమాట. ఏ మాట నిలబెట్టుకోరనమాట. మాటలు అయితే చాలా ఇచ్చేస్తారు, చాలా అయితే చెప్తారు, మాటలు చెప్పే పర్సనే తప్ప మాటని నిలబెట్టుకునే పర్సన్ అయితే కాదు. ఎప్పుడూ కూడా చెప్పింది ఒకటి ఉంటది, చేసేది ఒకటి ఉంటది. అండ్ సమ్ టైమ్స్ చాలా సార్లు మిమ్మల్ని మోసం అనేది అంటే మంచితనంగా నటించి మరీ మిమ్మల్ని మోసం చేయడం అయితే జరుగుతుంది. మేబీ కొంతమంది థర్డ్ పార్టీ relationship లో ఉండి ఉండొచ్చు, కొంతమంది ఫైనాన్షియల్ గా యూజ్ చేసుకుని ఉండొచ్చు, కొంతమంది ఫిజికల్ గా యూజ్ చేసుకుని ఉండొచ్చు, కొంతమంది రెండు యూజ్ చేసుకుని ఉండొచ్చు. సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నా అంత మంచి వాళ్ళు దొరకరు, మీరు, నేనే గొప్ప. కంపేర్ చేస్తే మీతో పోల్చుకుంటే మీ పార్ట్నరు కరెక్ట్ పెయిరే కాదు, కరెక్ట్ లైఫ్ పార్ట్నర్ కూడా కాదు. ఎందుకంటే మీరున్నంత మీరేంటంటే ఎప్పుడు కూడా నలుగురికి మంచి చెయ్యాలి, మీరు ఎలా ఉన్నా కూడా నలుగురికి గైడెన్స్ ఇవ్వాలి అన్న పర్సన్స్ మీరు. అంటే మీరు ఏంటంటే కొంచెం మూడ్ స్వింగ్స్ అవుతా ఉంటాయి. ఏంటంటే కొంచెం మూడ్ స్వింగ్స్ అంటే అప్ అండ్ డౌన్స్ అవుతా ఉంటాయి అనమాట. మూడ్ స్వింగ్ కొంచెం మంచి, కొంచెంసేపు మంచిగా ఉంటారు, కొంచెంసేపు ఏంటంటే చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. మీ పార్ట్నర్ విషయంలో మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకు జరుగుతూ ఉంటాయి అంటే మాక్సిమం నెంబర్స్ మీరు ఎవరైతే ఉన్నారో 2 సిరీస్ లో ఉన్న పర్సన్స్ అయ్యి ఉండొచ్చు. దానివల్ల కూడా అంటే 7 సిరీస్ లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు. సో దానివల్ల ఎక్కువగా ఏంటంటే మీకు మూడ్ స్వింగ్స్ ఎక్కువగా అవుతా ఉంటాయి. దానివల్ల మీ పార్ట్నర్ కొంచెం మంచిగా ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. కొంచెం ఏదైనా గొడవ పడినా మిమ్మల్ని ఏమన్నా అన్నా చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉంటే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. కొంతమంది ఏంటంటే సూసైడ్ దాకా కూడా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి అనమాట. మీ పార్ట్నర్ విషయంలో అంత సెన్సిటివ్ గా ఉంటారు మీరు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఒక మంచి పర్పస్ తో ట్రూగా 100% ట్రూగా జెన్యూన్ గా ఇష్టపడ్డారు. మీ పార్ట్నర్ కి మీరు చూపించిన కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, మీ సైడ్ నుంచి 100% ఉంది. కానీ మీ పార్ట్నర్ కి మీకు మధ్య ఏంటంటే ప్రాబ్లము ఇగో అన్నమాట. మీ పార్ట్నర్ ని మీరు ఎప్పుడు పొగుడుతా ఉండాలి, నీ అంత తోపు లేరు, నీ అంత మంచి వాళ్ళు లేరు, అసలు నువ్వు ఏదైనా సాధిస్తావు, నువ్వు అసలు ఏం చేయకపోయినా కూడా మీరు వాళ్ళని పొగుడుతా కూర్చోవాలి అంతే. వాళ్ళు తప్పు చేసినా అవును తప్పు చేసింది రైటే అనాలన్నమాట. అండ్ మిమ్మల్ని తిట్టినా కూడా అవును నన్ను తిట్టడం కరెక్టే, నువ్వు నాకు ఇంకొంచెం నాలుగు తిట్టండి అని అనుకుంటా ఉంటే వీళ్ళు మంచోళ్ళు. వీళ్ళకి అలాంటి వాళ్ళే. వీళ్ళకి ఎందుకు ఎంతసేపు వెనకాల భజన చేసే వాళ్ళు ఉండాలన్నమాట. భజన చేసే వాళ్ళు ఉంటే చక్కగా వీళ్ళు ప్రాణమైన ఇచ్చేస్తారు. అలాంటి పర్సన్స్ ఎప్పుడైతే వీళ్ళని ఒక చిన్న మాట అంటారో అప్పుడు వస్తది ఎక్కడ లేని కోపం వస్తది, ఎక్కడ లేని చెడ్డవాళ్ళు అయిపోతారు మీరు. ఎందుకంటే వీళ్ళకున్న ఇలాంటి మెంటాలిటీ వల్లనే వీళ్ళు ఏమవుతున్నారంటే వీళ్ళ లైఫ్ లో ఫెయిల్యూర్స్ అనేవి చూడడము, ప్రతి దాంట్లో కూడా నెగిటివ్నెస్ అనేది రావడం అనేది జరుగుతుంది. వీళ్ళ అగ్రెసివ్నెస్ అంటే వీళ్ళ షార్ట్ టెంపర్ వల్ల. ఎందుకంటే వీళ్ళ ఈగోయిస్ట్ పర్సన్స్ కాబట్టి అంత ఈజీగా దేన్ని కూడా ఎవరికి కూడా మాట అనే ఛాన్స్ అనేది ఇవ్వరు. మాట అయితే అస్సలు పడరు. వాళ్ళ తప్పు ఉన్నా కూడా పడరు అనమాట. తప్పు ఉన్నా కూడా మ్యానిపులేట్ చేసే పర్సన్ అనమాట. నా తప్పేం లేదు అయితే ఏంటి ఇప్పుడు అన్న విధంగా మూర్ఖంగా ఆలోచించే పర్సన్, ఎదుటి వాళ్ళని మ్యానిపులేటింగ్ చేసే పర్సన్స్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ చాలా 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 సెల్ఫిష్ పర్సన్. అంటే మీ ఇద్దరి మధ్య ఎందుకు మీ లైఫ్ లోకి వచ్చారు అంటే తప్పకుండా కార్మిక relationship లో ఉన్నారు కాబట్టి. ఈ కార్మిక relationship ఏంటంటే స్టార్టింగ్ లో ఎలా ఉంటదంటే చిలక గోరింకలాగా ఉంటారు అనమాట. అది కూడా చాలా తక్కువ టైంలోనే చాలా క్లోజ్ అయిపోతారు, చాలా హ్యాపీగా ఉంటారు. అసలు ఒక్కరంటే ఒకళ్ళు ఉండలేని విధంగా, ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడకుండా ఉండలేని విధంగా ప్రేమ కూడా అలానే చూపిస్తారు ఒకళ్ళంటే ఒకటి. తర్వాత తర్వాత ఏమవుతుందంటే మీ partner already egoist and short temper person and aggressiveness ఉన్న పర్సన్ కదా. సో వాళ్ళ సైడ్ నుంచి చేంజ్ అనేది వస్తూ ఉంటది, కొంచెం కొంచెంగా మార్పు అనేది వస్తూ ఉంటది. చివరికి ఎలా అవుతారంటే టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూ ఉంటారనమాట. సో మీ పార్ట్నర్ ఎప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లోనే ఉంటారు. మళ్ళీ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చిందా సరే సరే నా తప్పైపోయింది అని చెప్పి వస్తారు. వచ్చినా కూడా కొంచెం పశ్చాత్తాపం మనసులో ఉంటది, కానీ అది బయట తొందరగా చూపించరు అనమాట. ఎక్కడ తొందరగా బయటకు చూపిస్తే మీ దగ్గర తక్కువ అయిపోతారేమో, రేపు అదే దాన్ని అడ్డం పెట్టుకుని మీరు ఎక్కడ మీ వాళ్ళని తక్కువగా చూస్తారేమో, చులకనగా చూస్తారేమో అనుకునే పర్సన్స్ అనమాట మీ పార్ట్నర్. వాళ్ళకి ఏంటంటే మనసులో పశ్చాత్తాప పడతారు ఏదన్నా, ఎందుకంటే వీళ్ళ లైఫ్ లో వీళ్ళు ఎప్పుడైతే జెన్యున్ గా ఉంటారో, వీళ్ళు ఎప్పుడైతే ఒకళ్ళని మోసం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా ఉంటారో అప్పుడు మాత్రమే వీళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. లేకపోతే వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా స్ట్రగుల్స్, ఫైనాన్షియల్ ఇష్యూస్, లేనిపోని వాటిలో గొడవల్లోకి దూరడము, లేనిపోని వీళ్ళు చేయని తప్పులకు కూడా వీళ్ళే శిక్ష పడే స్టేజ్కి వస్తారనమాట. అలా అవుతుంది వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా. అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే కంటిన్యూస్ గా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకున్న అగ్రెసివ్నెస్ కి, వీళ్ళకున్న షార్ట్ టెంపర్ కి వీళ్ళు ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని రాంగ్ ఎఫర్మేషన్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. రాంగ్ వర్డ్స్ మాట్లాడడం కానివ్వండి, అగ్రెసివ్ లో ఏదో ఒకటి అనడం కానివ్వండి, ఇలా చేయడం వలన యూనివర్స్ అదే ఆ నెగిటివ్నెస్ ఎక్కువగా తీసుకుని వీళ్ళ లైఫ్ లో కూడా ఎప్పుడు ఏదో ఒక స్ట్రగుల్స్ ఫేస్ చేసేలాగా చేస్తూనే ఉంటది అనమాట. కర్మ అనేది ఆల్రెడీ వీరు పాస్ట్ లైఫ్ లో నుంచి ఒక కర్మ తీసుకొచ్చుకున్నారు, అండ్ ఈ లైఫ్ లో కూడా కొంత కర్మ అనేది ఎప్పుడు కంటిన్యూస్ గా దాన్ని పెంచుకుంటా ఉంటారు. కర్మ అనేది కంటిన్యూస్ గా పెరుగుతా ఉంటది. పుణ్యం పెరిగినట్టుగా పుణ్యం పెంచుకోమంటే మన పార్ట్నర్ ఏంటంటే పాపాన్ని పెంచుకుంటా ఉంటారు అనమాట, వాళ్ళ వర్డ్స్ తో కానివ్వండి, వాళ్ళ యాక్షన్స్ తో కానివ్వండి. సో దాని వల్ల ఏంటంటే ఈ కార్మిక relationship వలన మీ పార్ట్నర్ ఎలా అయితే మీ లైఫ్ లోకి వచ్చినప్పుడు ఎంత ప్రేమగా, ఎంత టైం అనేది ఇస్తారు, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఆటోమేటిక్ గా ఒకనొక స్టేజ్ వచ్చేసరికి మీరంటే చిరాకు, మీతో మాట్లాడాలంటే చిరాకు, అసలు ఎందుకు ఉన్నాము ఈ relationship లో అన్నట్టుగా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా, మీరు హర్ట్ అయ్యే విధంగా చాలా చాలా మాట్లాడడము జరుగుతుంది. దానివల్ల కూడా వీళ్ళు కర్మ అనేది పెంచుకుంటా ఉంటారు.
ఒక్కొక్కసారి ఏంటంటే చాలా రాంగ్ వర్డ్స్ ఎదుటి వాళ్ళని బాధ పెట్టడమే కాకుండా అవి మనం మాట్లాడకూడని మాటలు కూడా అవుతాయి అనమాట. దానివల్ల కూడా కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అందుకే వీళ్ళకి ఎప్పుడు కూడా కంటిన్యూస్ గా ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ఏదో ఒకటి చిన్న చిన్న దానికి అనవసరంగా అయిన వాటిలో ఇన్వాల్వ్ అవ్వడం కానివ్వండి, అనవసరమైన ఇష్యూస్ లో వీళ్ళ నెత్తి మీద పడ్డము, ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. వేరే వాళ్ళకి సంబంధించిన వీళ్ళ మీద నిందలు వేయడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. వీళ్ళెప్పుడు కూడా వీళ్ళ అవసరానికి ఎక్కువగా యూజ్ చేసుకుంటారు మిమ్మల్ని. వీళ్ళ అవసరానికి మీ లైఫ్ లోకి రావడము, వీళ్ళ అవసరము ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటారు. ఎంత మంచిగా అంటే ఈ కార్మిక డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న వాళ్ళతో మీ రిలేషన్ ఎలా ఉంటదంటే, వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అసలు ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని టైం వచ్చేస్తుంది, ఎక్కడ లేని ఎఫెక్షన్ వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళ ప్రాబ్లము సాల్వ్ అయిపోయిందో మీ ద్వారా, నెక్స్ట్ మినిట్ నుంచి వీళ్ళ లైఫ్ లో చేంజ్ అనేది వస్తుంది. అప్పుడు ఏంటంటే ఆ టైం ఉండదు, ఆ ఎఫెక్షన్ ఉండదు, ఆ ప్రేమ ఉండదు, ఆ మాటలు ఉండవు. ఎప్పుడైతే వీళ్ళ నోట్లో నుంచి ఎప్పుడు కూడా కంటిన్యూస్ గా అబద్ధాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. తప్పుల్ని ఎక్కువగా కవర్ చేసుకోవడానికి వీళ్ళు ఎక్కువగా అబద్ధాలు ఆడడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా చెప్పే దాంట్లో ఒక్కటి కాకపోతే ఒక్కటి కూడా మనం నిలబెట్టుకుందాము, మనం ప్రామిస్ చేసాము, వీళ్ళతో ఇలా ఉన్నాం. మేబీ మీ పార్ట్నర్ స్టార్టింగ్ లో చెప్పే ఉంటారు, పట్టుకున్న చెయ్యి ఎప్పుడు వదలనని కానివ్వండి, జీవితాంతం మీతోనే ఉంటానని కానివ్వండి. ఉన్నారా మరి? లేరు అంటే మీ లైఫ్ లో వచ్చింది ఏంటంటే మీకు లైఫ్ లెసన్స్ నేర్పించడానికే వచ్చారు. కానీ మీరేం చేస్తున్నారు? ఎవరైతే ఈ కార్మిక డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న వాళ్ళని Love చేస్తారో, ఇష్టపడతారో వాళ్ళ మీద పిచ్చి అనేది ఉంటది అనమాట. మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోతారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు చేసిన తప్పని తెలిసినా కూడా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తూనే ఉంటారు. మీరు వాళ్ళు 100 తప్పులు చేయనివ్వండి, 101 తప్పుకి మళ్ళీ మీరు ఛాన్స్ ఇస్తూనే ఉంటారు. రావడం వెళ్ళడం, రావడం వెళ్ళడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ లో ఉండడం. మళ్ళీ వాళ్ళు వీకో అంటే యాటిట్యూడ్ ఏమైనా తగ్గించుకుంటారా అంటే తగ్గించుకోరు వాళ్ళు. చివరికి మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని అంటూ ఉంటా ఉంటారు. అన్నీ కూడా మీరు యాక్సెప్ట్ చేసి మీ లైఫ్ లోకి వస్తారు. ఇంకొకసారి ఫూల్ అవ్వడానికి, ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వడానికి మీ చేతులారా మీరే ఆస్కారం ఇస్తున్నారు. సో మీ పార్ట్నర్ మీ లైఫ్ లో ఉండడానికి రీజన్ ఏంటంటే కార్మిక్ relationship కాబట్టి. అండ్ మీకు వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందంటే అసలు మీకే అనిపిస్తుంది వీళ్ళు అసలు ఏం చేశారని, వీళ్ళ మీద ఎంత ప్రేమ ఉంది, వీళ్ళతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, వీళ్ళ మాటలు ఏదైనా హర్ట్ చేసే విధంగా ఉంటే ఇంత బాధపడిపోతున్నారు. అక్కడ అసలు అంత బాధపడే అంత మ్యాటర్ కాకపోయినా డే అండ్ నైట్ నిద్రపోకుండా వీళ్ళ గురించి ఆలోచిస్తూ వీళ్ళకి ఏదో ఒకటి మనం సైడ్ నుంచి ప్రేమ ఎఫెక్షన్ చూపించాలని మీ సైడ్ నుంచి ఎప్పుడు ఏదో ఒకటి చూపిస్తానే ఉంటారు. కానీ వీళ్ళేంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ సెల్ఫిష్నెస్ కి చైల్డిష్ నేచర్ అన్నమాట. ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్, చిన్నపిల్లలు కనుక దాగుడు మూతలాడినట్టుగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఎప్పుడూ ఉంటారు మీతో. So on and off situation ఎప్పుడు ఉంటారు అనమాట. వాళ్ళకి రావాలంటే వస్తారు, వెళ్ళాలని కూడా వెళ్ళిపోతారు, మళ్ళీ రావాలంటే వస్తారు, వెళ్ళాలంటే వెళ్ళిపోతారు. ఇలాంటి మెంటాలిటీ అనమాట. చైల్డిష్ మెంటాలిటీ కూడా ఉందన్నమాట మీ పార్ట్నర్ కి, మీ గ్రేట్ పార్ట్నర్ కి. అండ్ మీరేంటంటే ఇప్పుడు కూడా వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా ఒక దారి చూపే వ్యక్తి. అంటే మీరు ఎలా అంటే నలుగురికి హెల్ప్ చేసే పర్సన్, కైండ్నెస్ ఉంచే పర్సన్. అండ్ మీరు ఒకళ్ళకి అదే మనకి ఒక సామెత ఉంది కదా, దీపము క్యాండిల్ వెలుతురు వేరే వాళ్ళకి ఇవ్వడానికైనా అది దాన్ని సాక్రిఫైస్ చేసుకుంటుంది, కరిగిపోతూనే వెలుగుతూనే ఇస్తుందని. అలాంటి పర్సన్ అనమాట మీరు. మీరు మీ పార్ట్నర్ విషయంలో చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా, మీ పార్ట్నర్ ఎంత హర్ట్ చేసినా కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ మీరే ఉంటారనమాట. ఫస్ట్ మీరే సాల్వ్ చేస్తారు. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని అలా చూసుకుంటారు. మీరు మీ పార్ట్నర్ లైఫ్లో ఉండడం అనేది వాళ్ళ అదృష్టము. కానీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉండడం అనేది మీకు మాత్రం ఒక పెయిన్ లాగే ఉంటదన్నమాట. మీ ఇద్దరు జర్నీ అనేది మేబీ చాలా షార్ట్ టైం అనేది మీ ఇద్దరి మధ్య relationship లో హ్యాపీనెస్ అనేది చూసుంటారు. మీరు ఇట వదిలేను వదిలేలేక, అటు పట్టుకోను పట్టుకోలేక, ఎలా చేయాలో, ఎందుకు వచ్చిందా ఈ రిలేషన్ అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటారు. సో మీ పార్ట్నర్ కి పాజిటివ్ అవుతుంది, మీకు నెగిటివ్ అన్నమాట. ఎప్పుడైతే మీ పార్ట్నర్ రియలైజ్ అవుతారో తన వర్డ్స్ ని కానివ్వండి, తన మాటల్ని కానివ్వండి, తన యాక్షన్స్ ని కానివ్వండి, మీ విషయంలో ఎప్పుడైతే కొంచెం తగ్గి అర్థం చేసుకుని ఉంటారో అప్పుడు మాత్రమే మీ ఇద్దరి లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఏ రిలేషన్ లో అయినా. ఇప్పుడు నిజంగానే ఎవరి విషయం ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ప్రాబ్లం ఇదని చెప్పే ధైర్యం ఉన్నప్పుడు వేరే వాళ్ళ లైఫ్ లోకి వెళ్ళండి. లేదు నాకు అది చెప్పే ధైర్యం లేదు, ఏమనుకుంటారో నా గురించి, నేను ఎప్పుడు మిస్టర్ పర్ఫెక్ట్ లాగా మిస్టర్ ఉండాలని అమ్మాయిలు కానీ అబ్బాయిలు అని అనుకున్నారనుకోండి, ఎవరి లైఫ్ లోకి వెళ్ళొద్దు. వాళ్ళు ఏంటంటే వెనకాల జరిగేది ఒకటి ఉంటది, చెప్పేది ఒకటి ఉంటది అనమాట. ఎప్పుడు కూడా ఉన్నదాన్ని ఎక్స్ప్రెస్ చేయలేనప్పుడు ఇటు మీరు సఫర్ అవుతారు, అటు వాళ్ళు సఫర్ అవుతారు కదా. మీకేం చక్కగా టైంకి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అయిపోతుంది. కానీ ఎదుటి వాళ్ళు అలా ఉండరు కదా. ఎదుటి వాళ్ళు ఏంటంటే కొంతమంది సెన్సిటివ్ పర్సన్స్ ఉండొచ్చు, కొంతమంది ఎక్కువ ఎఫెక్షన్ చూపించే పర్సన్స్ అయి ఉండొచ్చు, కొంతమంది ప్రేమ కోసం పిచ్చిగా ఉండే పర్సన్స్ అయి ఉండొచ్చు. ఇలా వాళ్ళ లైఫ్ ని కూడా మీరే ప్రపంచంగా భావించే వాళ్ళని మీరు అలా బాధ పెట్టడం కానీ ఇచ్చేయడం కానీ కరెక్ట్ అయితే కాదనమాట. మీ పార్ట్నర్ అయితే తన మాటల్లో చేతల్లో కొంచెం అలా చూపిస్తా ఉన్న పర్సన్. సో మీ పార్ట్నర్ మీ లైఫ్ లోకి రావాలనడానికి రీజన్ ఏంటంటే ఇదే రీజన్. మరి కార్మిక్ relationship లో ఉంటే మళ్ళీ మారరా వాళ్ళు, ఇంకా రారా మన లైఫ్ లో కంటే తప్పకుండా కొంతమంది ఒక 80% వరకు మారే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు జెన్యున్ గా Love చేయలేదని కాదు, జెన్యున్ గానే Love చేస్తారు, కానీ దాని వాల్యూ అనేది తెలుసుకోరు అనమాట. మీరు ఉన్నప్పుడు ఉన్న వాల్యూ వాళ్ళకి ఏంటంటే ఏదైనా అప్పటికప్పుడు ఫ్యూచర్ అయితే ప్రెజెంట్ ఏం జరిగింది అన్నదే కావాలి, కానీ గతాన్ని తవ్వుకునే పర్సన్స్ కాదు, ఫ్యూచర్ గురించి ఎక్కువగా ఆలోచించే పర్సన్స్ కాదు. ఇప్పుడు మనం బాగున్నాం కదా, రేపు ఉంటామో పోతాం ఎవడికి తెలుసు, ఇప్పుడు ఉంటే చాలు. ఇప్పుడు నన్ను అన్నారా సో వీళ్ళు నాకు అవసరం లేదు, వీళ్ళు నెత్తిన పెట్టుకున్నారా వీళ్ళే ప్రపంచము, ఇలా ఉండే పర్సన్స్ అనమాట. సో రియలైజ్ అవ్వాలి, వాళ్ళు మీ వాల్యూ తెలుసుకోవాలి, మీ అంతటా మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారని తెలుసుకుంటే తప్పకుండా ఈ రిలేషన్ అనేది, కార్మిక రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. లేకపోతే కనుక ఎలా వచ్చారో మీ పార్ట్నర్ అలానే వెళ్ళిపోతారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉండడము అలా అని చెప్పి వదిలేరు, అలా అని పట్టుకోరు, ఇలాంటివి. కానీ పెయిన్ అనేది మాత్రం మీరు తీసుకోవాల్సిందే అనమాట ఈ రిలేషన్ లో. సో ఇదనమాట రీడింగ్. సో బాబా గైడెన్స్ కూడా చూద్దాం. మీ పార్ట్నర్ విషయంలో బాబా ఏం గైడెన్స్ ఇస్తారు, యూనివర్స్ మీ ఇద్దరిని అసలు ఎందుకు కలిపింది అది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు బాబా గైడెన్స్ కూడా చూద్దాం. దైవిక సమయం, దైవ సంకల్పం. సో మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడానికి రీజన్ ఏంటంటే దైవ సంకల్పం అనమాట. డెస్టినీలో ఉన్నారు కాబట్టే మీ తలరాతలో మీరు వీళ్ళ లైఫ్లో ఎంట్రీ ఇవ్వాలని రాసింది. కర్మ చెప్పాను కదా, కార్మిక relationship కాబట్టి ఆ కర్మ మీరు అనుభవించాలి కాబట్టే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. మీరు అసమానమైన వారు, మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. మీరు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళతో పోల్చుకోవడము అంటే చాలా మంది కొంతమంది ఉంటారు, ఎలా అంటే ఎవరినైనా హర్ట్ చేస్తే మీ ఇంట్లో కూడా వాళ్ళు అలా ఉన్నారు కదా అని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు. ఎవరికి ఉన్న వాల్యూ వాళ్ళకు ఉంటది, ఎవరికి ఇచ్చే వాల్యూ వాళ్ళకి ఇస్తుంది. ఎప్పుడూ కూడా కంపారిజన్, సో పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవడము, వాళ్ళకన్నా నేను ఎక్కడ తక్కువ, వాళ్ళకన్నా నేను ఏది ఎక్కువ, ఇట్లాంటివి కంపేర్ అయితే చేసుకోమాకండి. ఎందుకంటే మీకంటూ ఒక టాలెంట్ ఉంటది, మీకంటూ ఒక స్పెషాలిటీ ఉంటది. సో దేంట్లో అయితే మీరు గొప్పతనమో దాన్ని మీ మీ నాలెడ్జ్ని కానివ్వండి, మీ ఇంటెలిజెన్స్ని కానివ్వండి, మీ తెలివిని కానీ ప్రూవ్ చేసుకోవాలి. అంతేగాని వాళ్ళతో అది ఉంది, వీళ్ళతో ఇది ఉంది, ఇలా వద్దు. ఎందుకంటే మేబీ మీకు మంచి cooking చేసే అలవాటు ఉండి ఉంటుంది, ఒక మంచి షెఫ్ అయ్యి ఉండొచ్చు, లేకుంటే మంచి రైటర్ అయ్యి ఉండొచ్చు, ఒక మంచి సింగర్ అయ్యి ఉండొచ్చు. సో సింగింగ్ చేసే వాళ్ళందరూ డాన్సింగ్ చేస్తారని ఉందా? మంచిగా డాన్స్ చేస్తారని ఉందా? లేదుగా. మంచిగా డాన్స్ చేసే వాళ్ళకి అందరికి మంచి పీసెస్ లాంటి వాయిస్ ఉంటుందని ఉందా? లేదుగా. సో ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి స్పెషాలిటీ వాళ్ళది. సో పక్క వాళ్ళని కంపేర్ చేసుకోవడము, వాళ్ళు బాగున్నారు, మేము మాత్రం మా పేరు మాత్రం ఇట్లా బాధపడుతుంది, ఇట్లా ఎవరితో కూడా కంపేర్ చేసుకోవద్దు. కంపారిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని మీరు బ్యాలెన్సింగ్ చేసుకోమని చెప్తున్నారు. అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దని, ఎవరి స్పెషాలిటీ వాళ్ళకే ఉంటుందని. దైవిక సమయము, కలవర పడకండి. ఏదైనా మీకు ఉద్దేశించింది తప్పకుండా మీకు చేరుతుంది. సో ఏదైనా కూడా దేవుడు డెస్టినీలో రాసి ఉంటే, తలరాతలో రాసి ఉంటే ఎక్కడున్నా ఏదున్నా వస్తుందని ఎట్లా అంటారో, మీ పర్సన్ చూడండి, ఎక్కడో ఉన్న పర్సన్ ఎక్కడో వచ్చి కలిశారు అంటే అది మీ డెస్టినీలో ఉన్నది. సో కార్మిక relationship కాబట్టి మళ్ళీ మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, దూరంగా ఉండడం, ఇవన్నీ జరిగినవి. సో ఏదైనా కూడా మీకు రాసుంటే కనుక మీ పార్ట్నర్ మీ లైఫ్ లో ఉండాలి అని మీకు రాసుంటే కనుక తప్పకుండా మీ లైఫ్ లో ఉంటారు. సో ఫ్యూచర్ ఎవరికి తెలియనప్పుడు ఫ్యూచర్ గురించి ఎక్కువగా బాధపడము, లైఫ్ లో స్టక్ అవ్వడం అనేది అంత మంచిది కాదు. దైవ సంకల్పము, బాబాకి నీ విధి నిర్ణయాన్ని ఇవ్వు కానీ వాంఛిత రచనలు కాదు. అంటే భారం అంతా కూడా దేవుడి మీద భారం వేసి, సో నేనేంది నా తలరాతలో నిజంగానే ఈ పర్సన్ ఉంటే గనక నా లైఫ్ లో తీసుకురా, లేదు అంటే ఏది నువ్వు ఇవ్వాలని అంటే దాన్ని మనం నేను యాక్సెప్ట్ చేస్తాను అన్నట్టుగా ఉండాలి. కానీ లేదు బాబా, నా లైఫ్ లో ఇతను లేకపోయినా పర్లేదు, నా లైఫ్ లో ఇతను తలరాతలో లేకుండా నా తలరాతని మార్చైనా నా లైఫ్ లో తీసుకురావాలి అని మాత్రము కోరుకోకండి. ఏది రావాలని ఉంటే అదే వస్తది, ఏది వెళ్ళిపోవాలని ఉంటే మీ లైఫ్ లో నుంచి అదే వెళ్ళిపోతుంది. కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష కాదు. మీ పార్ట్నర్ ఆల్రెడీ కార్మిక relationship ఉన్నారు, పాస్ట్ లైఫ్ నుండి తెచ్చిన కర్మ వల్లే మీ లైఫ్ లోకి ఇప్పుడు రావడం కానివ్వండి, మిమ్మల్ని బాధ పెట్టడం కానివ్వండి, మిమ్మల్ని హర్ట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు. సో కర్మ అనేది అది ఒక ప్రభావమే అనమాట. అంతేగాని ఏ జన్మలో ఏ కర్మ చేసామో మనం ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాం చాలా మంది అనుకుంటా ఉంటారు కదా, అలా అనుకోవద్దు అనమాట. ఎందుకంటే కర్మ ఉంది కాబట్టి దాన్ని క్లియర్ చేసుకోవాల్సినది మనకి, మనం ఎంత తొందరగా దాన్ని క్లియర్ చేసుకోగలిగితే అంత మంచి అనేది మనకి జరుగుతుంది అనమాట. సో అది మనం యాక్సెప్ట్ చేసి, ఓకే పాస్ట్ లైఫ్ లో ఈ కర్మ చేసి ఉంటాం, దానికి నేను ఇది జరిగింది, సో దాన్ని యాక్సెప్ట్ చేస్తే కనుక లైఫ్ లో ముందుకు వెళ్ళగలుగుతాం. లేకపోతే అక్కడ ఏం జన్మలో ఏ కర్మ చేసామో ఈ లైఫ్ లో ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నామని చెప్పి బాధపడతా కూర్చుంటే నువ్వు ఆ కర్మలోంచి బయటకు వచ్చేటప్పుడు ఇంకా నెగిటివ్ ఎఫర్మేషన్ తీసుకుంటా ఉంటుంటే ఇది శిక్షగా కాదు. ఓకే, మన లైఫ్లో ఇవన్నీ కామన్, అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్ అని చెప్పి మీరు యాక్సెప్ట్ చేయగలగాలి, అంతే అనమాట. స్వప్నాల ద్వారా మీతో సంభాషిస్తాను. సో మీరు మీ పార్ట్నర్ నుంచి కానివ్వండి, మీ లైఫ్ గురించి కానివ్వండి, పడే స్ట్రగుల్స్ కానివ్వండి, పెయిన్ కానివ్వండి, బాబా ఏదో ఒక రూపంలో మీకు గైడెన్స్ ఇస్తారు అని చెప్తున్నారు అనమాట, స్వప్నాల ద్వారా, డ్రీమ్స్ ద్వారా. సో ఇదనమాట నా వీడియో. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.